ఈరోజు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని ఎలక్షన్లలో భాగంగా పదిహేడవ వార్డులో కేటీఆర్ నగర్ కాలనీ, బాబు జగజీవన్ రామ్ కాలనీ, అదేవిధంగా రామన్నపేట కాలనీ, రాజీవ్ నగర్ కాలనీని ఇప్పుడు మేము సందర్శించడం జరిగింది. అందులో ప్రచారంలో భాగంగా ప్రజలు భారీ ఎత్తున బయటకు వచ్చేసి మేము అభివృద్ధికి, అదేవిధంగా మేము ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి వారు నిజంగా కూడా మాట ఇవ్వడం చాలా ఆనందకరంగా ఉంది. ప్రజల ఉత్సాహం చూస్తూ ఉంటే, వాళ్ళు పట్టే హారతులను చూస్తూ ఉంటే ఈసారి ముప్పై ఆరు వార్డులలో మహబూబాబాద్ మున్సిపాలిటీ, ముప్పై రెండు వార్డులలో కాంగ్రెస్ పార్టీ మనం పోటీ చేసుకుంటూ, అదేవిధంగా నాలుగు వార్డుల్లో సిపిఎం అభ్యర్థులను వారు పెడత పెట్టడంతో సిపిఎం కాంగ్రెస్ పార్టీ ఇద్దరం కలిసి ఈసారి పోటీ చేయబోతున్నాం. కాబట్టి ముప్పై ఆరు వార్డులకు గాను ముప్పై ఆరు వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. అదేవిధంగా ఇక్కడ చైర్మన్ అభ్యర్థిని కూడా మనమే ఇక్కడ మనం కైవసం చేసుకుంటా అని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నా. గతం పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతసేపు రౌడిజం, గూండాయిజం వాళ్ళను ప్రోత్సహించుకుంటూ పేద ప్రజలను నానా రకాల ఇబ్బందులు పెట్టుకుంటూ వాళ్ళను ఎక్కడ వాళ్ళకు సొంత నిర్ణయాలు తీసుకునే విధంగా లేకుండా ఎవరు కూడా వారు చెప్పిన క్యాండిడేట్లకు ఓటేయాలని చెప్పేసి బలవంతంగా నానా రకాల చిత్రహింసలు పెట్టారు. మీరు చూస్తున్నారు గత రెండు సంవత్సరాలుగా మన ప్రభుత్వ పాలన ఎలా ఉందో. ఇక్కడే కాదు, ప్రతి నియోజకవర్గాల్లో ఇప్పుడు వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజాపాలన, ప్రజల వద్దకు పాలన అనే నినాదంతో మేమందరం ప్రజల వద్దకు పోతున్నాం. అందుకే ప్రజలు కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. వారికి గత పది సంవత్సరాలు ఉన్నటువంటి పాలనకును ఈ రెండు సంవత్సరాల పాలనకు స్వచ్ఛమైన తేడా కనిపిస్తూ ఉంది. వారే బయటకు వస్తున్నారు. అందుకే నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు మహబూబాబాద్ మున్సిపాలిటీకి ఎనభై కోట్ల రూపాయల నిధులు విడుదల చేశాం. అందులో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి జానాల చెరువుకు మేము స్టామ్ వాటర్ డ్రైన్స్కు దాదాపు పన్నెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశాం. ఈ కాలువను శుభ్రపరిచి దాన్ని లైనింగ్ చేసి జానాల చెరువుకును మనము పోయే దారిలో మనకు రామన్నపేట కాలనీకును రాజీవ్ నగర్ కాలనీకి అక్కడ వెళ్ళే ప్లేస్లో ఒక కల్వర్ట్ను కూడా నిర్మిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇక్కడ దాదాపు ఇక్కడ డెబ్బై లక్షల రూపాయల నిధులతోటి రోడ్లు, డ్రైనేజీలు, కాలువలు మేము శంకుస్థాపనలు చేసుకుని గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి వచ్చేసి వారి స్వహస్తాలతోటి మొట్టమొదటిగా పదిహేడు వార్డులలోనే పదిహేడవ వార్డులో వారు ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోడ్లన్నీ ఇప్పుడు తొందరలోనే పూర్తి చేస్తాం. రాబోయే రోజుల్లో మీరు మాకు చైర్మన్ గెలిపించండి, అదేవిధంగా ముప్పై ఆరు వార్డులు కానీ ముప్పై ఆరు వార్డులు గెలిపించండి, మేము అభివృద్ధి చేసి చూపిస్తామని తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా ఇక్కడ స్థానిక కౌన్సిలర్గా మూడు బాలు చౌహాన్ గారు, చదువుకున్న విద్యావేత్త, ఆయన వాస్తవానికి ఆయన లాయర్గా పనిచేసుకుంటూ హైకోర్టులో ఆయన ఏజీపీగా ఇప్పుడు ఉన్నారు. అన్నీ వదులుకొని నేను ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. అందుకే వారిని భారీ మెజార్టీతోటి ఇక్కడ చేతి గుర్తు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.